హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి. ఈరోజు మిగిలిపోయిన అన్నంతో కొత్తిమీర రైస్ చేస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తక్కువ కాలంలో తొందరగా అయిపోవాలంటే ఇలా చేసుకోవచ్చు. కడాయిలో నూనె వేసుకొని నూనె వేగిన తర్వాత కొంచెం ఆవాలు వేసానండి. ఆవాలు బాగా కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసాను. సో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నుల్లిపాయ అదే ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి కొంచెం వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. అలాగే అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. సో ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత కొత్తిమీరని పేస్ట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, ఒక అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, ఈ రెండు మూడింటిని కలిపి మిక్సీ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించుకొని చిటికెడు సాల్ట్ సరిపడినంత అన్నంలోనికి సాల్ట్ కూడా ఈ ఈ గ్రేవీలోనే వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు తిప్పుకొని సో ఆ వేడి అన్నాన్ని మొత్తాన్ని దానిలో అలా కలిపేసి చేసుకోవాలండి. అలా అంతా అన్నం పట్టేసి అంటే సిమ్లో పెట్టేసి మొత్తం కలిపేసుకుంటే సో కొత్తిమీర రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఉదయాన్నే లేచి హడావిడిగా లేకుండా సో లంచ్ బాక్స్లోకి, టిఫిన్ బాక్స్లోకి తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.